నమస్తే. ఈరోజు వీడియోలో నేను తాబేలు కల గురించి చెప్తాను. మనకి ఆధ్యాత్మిక ప్రక్రియలో లేదంటే కుండలిని జాగృతంలో తాబేలు కల అనేది మనకి ఏ దశలో వస్తుంది, ఇది మనకి ఏం సూచిస్తోంది, అంతేకాకుండా ఈ తాబేలు కల ద్వారా మనల్ని మనం ఎలా అర్థం చేసుకుంటాము, ఈ తాబేలు కళకి కూర్మ అవతారానికి, శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మ అవతారానికి సంబంధం ఏమిటి అనేది నేను ఈరోజు వివరిస్తాను. నేను గతంలో చాలా వీడియోస్ చేశాను కళల మీద. మీరు దయచేసి ప్లేలిస్ట్ ఫోల్డర్ కళలు అనేది ఉంది ఒకటి, స్వప్నము అని, లేదంటే dreams in in spiritual awakening అని, ఆ ప్లేలిస్ట్ ఫోల్డర్ కనుక మీరు చూసారు అంటే దాంట్లో చాలా వీడియోస్ ఉన్నాయి రకరకాల కళల గురించి. మన దేహంలో ఆధ్యాత్మిక ప్రక్రియ జరిగేటప్పుడు మనకి ముఖ్యంగా కనిపించేది, అంటే ప్రక్రియ మొదట్లో కనిపించేది కళలు అనేవి మొదలవుతాయి. ఆ కళల్లో ముఖ్యంగా మీరు జలానికి సంబంధించినటువంటి కళలు చాలా మీకు కనిపిస్తాయి. దానికి కారణం ఏమిటి అంటే ఈ ప్రక్రియలో భాగంగా ముందు మన దేహంలో జలతత్వం అనేది బాగా అది ఉత్తేజితం అవుతుంది. ఎందుకు అంటే ప్రక్రియలో భాగంగా మన సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకుంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ అంటే మన మెదడులో మూడు భాగాలు ఉంటాయి. కింద మెదడుని మన రెప్టీలియన్ బ్రెయిన్ అని, ఇది మధ్య భాగాన్ని లింబిక్ బ్రెయిన్ అని, పై భాగాన్ని కార్టికల్ బ్రెయిన్ అని అంటాం. అయితే లింబిక్ బ్రెయిన్ అంటే మధ్య భాగం ఏదైతే ఉందో ఇది మన సబ్ కాన్షియస్ మైండ్. ఈ సబ్ కాన్షియస్ మైండ్ మనకి చక్ర వ్యవస్థలో చూసినట్టయితే అది మన స్వాధిష్టాన చక్రం, అది జలతత్వం. ఈ ప్రక్రియలో భాగంగా ముందు మనకి మన సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకోవాలి. ఎందుకంటే నేను ఏమిటి అనేది ఎన్నో జన్మల మీదుగా దాని తాలూకు విషయాలు ఉన్నది ఎక్కడ? సబ్ కాన్షియస్ మైండ్లో. సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకోలేదనుకోండి మనకి ప్రక్రియ మొదలు కాదు మన దేహంలో. అయితే సబ్ కాన్షియస్ మైండ్ తెరవటం కోసమే మనుషులు చాలా కాలం సాధన చేస్తారు. రకరకాల మంత్రజపాలు కానీ రకరకాల ఉన్నాయి సాధనా పద్ధతులు. వాళ్ళు చేసేది అవన్నీ సబ్ కాన్షియస్ మైండ్ తెరవటానికి. అవి తెరుచుకుంది అంటే మీకు స్వప్నాలు ఎక్కువైపోతాయి. ఎందుకు ఎక్కువైపోతాయి? సబ్ కాన్షియస్ మైండ్ స్వప్నాలతో సంబంధించినటువంటి భాగం అది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మీకు జలానికి సంబంధించినటువంటి కళలు చాలా కనిపిస్తాయి. అప్పుడప్పుడు మీకు జలం మీకు మురికిగా కనిపిస్తుంది, అప్పుడప్పుడు శుభ్రంగా కనిపిస్తుంది. మురికి అంటే ఇంకా దాంట్లో చాలా కర్మలు, భావోద్వేగాలు, కోరికలు అన్నీ ఉన్నాయని అర్థం. శుభ్రపడింది అనుకోండి, మన భావోద్వేగాలు చాలా మటుకు శుభ్రపడిపోయాయి. అక్కడ మీకు రెండో బొమ్మలో లాగా స్పష్టంగా కనిపిస్తుంది మీకు నీరు.
అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో ఇది మన మనోమయ కోశం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మన దేహం చుట్టూ చాలా కోశాలు ఉంటాయని. ఇవి మన కోశాలు. బయట ఉన్నది అన్నమయ కోశం అంటే భౌతిక దేహం, లోపల ప్రాణమయ కోశం. ఇక్కడే మీకు చక్ర వ్యవస్థ, నాడులు, మీకు శక్తి ప్రవాహం, కుండలిని ఇక్కడే ఉంటాయి. దాని లోపల మనోమయ కోశం, ఇక్కడే మీ భావోద్వేగాలన్నీ ఉంటాయి. ఈ భావోద్వేగాలు మనం ఈ ప్రక్రియలో అంటే మనం ఏంటి లోపలికేసి వెళ్తున్నాం అంటే అన్నమయ కోశం నుంచి లోపల ఓంకారం కేసి వెళ్తున్నాం మనం. ఆ ఓంకారం మీ జీవాత్మ ఇక్కడ ఉంటుంది. అటు కేసు వెళ్లే ప్రయాణమే ఆధ్యాత్మిక ప్రయాణం, అంటే లోపల కేసు వెళ్ళే ప్రయాణం. ఇక్కడ మీకు సబ్ కాన్షియస్ మైండ్ తెరుచుకుంది అంటే ఈ మనోమయ కోశం యాక్టివేట్ అయిందన్న సంగతి మీరు అర్థం చేసుకోవాలి. మనోమయ కోశం మీకు యాక్టివేట్ అవ్వంగానే ఈ మనోమయ కోశంలో మరి ఏముంటాయి అంటే మీ భావోద్వేగాలు ఉంటాయి, మీ ఎన్నో జన్మల కర్మలన్నీ అక్కడే ఉంటాయి. మీ కోపం, దుఃఖం, ఈర్ష్య, అసూయ, కోరికలు, నేను నా గురించి నేనేమనుకుంటున్నాను, నా గురించి నాకు తెలుసా లేదా, అంతా ఇక్కడే ఉంటుంది. కాబట్టి ఈ ప్రక్రియలో మనోమయ కోశం శుభ్రపడటమే చాలా చాలా కష్టం. చాలా మంది చాలా ఏళ్ల తరబడి ఇక్కడే ఉండిపోతారు. ఒకవేళ వాళ్ళకి జీవితంలో చాలా పాత గాయాలు, వాళ్ళని పీడించే వాళ్ళు కనుక బాగా ఉంటే ఇంకా ఎక్కువ కాలం ఉంటారు ఇక్కడ. మనల్ని మనం ఇక్కడ పూర్తిగా మన భావోద్వేగాల్ని మనం అర్థం చేసుకుని దాని మీద పట్టు తెచ్చుకునే వరకు మనం ఇక్కడ ఉంటాం. అందుకని ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన భావోద్వేగాలు చాలా మార్పులు వస్తూ ఉంటాయి. అంటే ఒక వైపు మీరు చాలా తీవ్రంగా ఆనంద స్థితుల్ని, చాలా సంతోషాన్ని, ప్రేమని అనుభవిస్తారు. మళ్ళీ ఇంకో పక్క ఊగుతారు. ఊగి అక్కడ తీవ్రమైనటువంటి బాధని, దుఃఖాన్ని, ఏడవటము, ఏళ్ల తరబడి ఏడవటము, ఎవరిని కలవటానికి ఇష్టపడకపోవటం, మీకు ఏది అచ్చి రాకపోవటం, పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం, మిమ్మల్ని పీడించే వాళ్ళు మీ జీవితంలోకి రావటం, మళ్ళీ ఉన్నట్టుండి ఇటుపక్క తిరుగుతారు. ఇలా ఇటువైపు ఊగినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మీకు అన్ని అనుకూలంగా రావటం, మీరేంటో చాలా ఆనందంగా ఉండటం, మీకు ఒంటరిగా ఉండేటువంటి అవకాశం దొరకటం, ఇలా మీకు జీవితం కూడా ఇటు అటు ఊగుతూ ఉంటుందన్నమాట. ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కుకి సమంగా వెళ్ళట్లా ముందుకి. ఏది మీ అదుపులో ఉండదు ఇక్కడ. మీకేమవుతుందంటే ప్రక్రియలో సంకోచం, వ్యాకోచం అనేది వస్తుంది. అంటే సంకోచంలో మన దుఃఖంలోకి, బాధలోకి కూరుకుపోయి మనల్ని మనకి ఎవరిని కలవటం ఇష్టం ఉండదు, మనం ఒంటరిగా ఉండాలని అనుకుంటాము, ఏడుస్తూ ఉంటాము. మళ్ళీ మనలో వ్యాకోచం వచ్చినప్పుడు ఆనంద స్థితులు వస్తాయి. అన్నీ మనకేదో అచ్చొచ్చినట్టు వచ్చేస్తూ ఉంటాయి, కాలం కలిసి వచ్చినట్టుగా మనకి పనులు జరిగిపోతూ ఉంటాయి. ఒక చాలా ఆనందకరమైనటువంటి ఒక స్థితిలో ఉంటాం. కొత్త ప్రేమ, కొత్త వ్యాపారం, కొత్త ఇల్లు, ఆ లేదంటే కొత్త పని, మళ్ళీ సంకోచంలోకి వచ్చేస్తాం. ఈ సంకోచం వ్యాకోచం ఒక్క విధానం మనకి ప్రక్రియలో ఎలా జరుగుతుంది అనేది నేను ఒక వీడియో చేసి ఉన్నా గతంలో దీని మీద, దానికి లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఆ వీడియో చూడండి. అయితే మనలో సంకోచం కలిగినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే, నాకు ఎవరిని కలవాలని అనిపించటం లేదు, నేను ఒంటరిగా నా గదిలో నేను తలుపులు వేసేసుకుని నా కూర్చుని అలా ఏడవాలని అనిపిస్తుంది, తీవ్రమైనటువంటి కోపం వస్తుంది, తీవ్రమైనటువంటి దుఃఖం వస్తుంది. చాలాసార్లు ఆ దుఃఖం ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనకు అర్థం కావట్లేదు, ఆ కోపం ఎందుకు వస్తుందో మనకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్నిసార్లు మనకి ఏదో జ్ఞాపకాలకు వస్తుంది అనేటువంటి ఒక ఊహ మనకు ఉంది, కానీ ఏడుపు మటుకు ఎందుకు ఏడుస్తున్నా మనకు తెలియదు. తర్వాత ఈ ప్రక్రియ మనకి ఈ మనోమయ కోశంలో ఉన్నప్పుడు ఎంత కష్టంగా అనిపిస్తుందంటే, అక్కడ మనకి KUNDALINI SYMPTOMS కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, తీవ్రమైనటువంటి ఒళ్ళు నొప్పులు ఉంటాయి. మనం ఇంకో రోజు ఇది భరించలేమేమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఎవరికైతే కుండలిని ప్రక్రియ చాలా తీవ్ర స్థాయిలో జరుగుతుందో వాళ్ళకైతే భరించలేని కాలంలాగా అనిపిస్తుంది కాలం. నాకు చాలాసార్లు ఎలా అనిపించేది అంటే, ఈరోజు రాత్రి నిద్రపోతే పొద్దున్న లేవనేమో అనిపించేది, ఇంకా నిద్రలోనే అయిపోతుందేమో అన్నట్టుగా నాకు అనిపించేది. అంటే ఇంకో రోజు నేను తట్టుకోలేను, నాకు శరీరంలో బలం లేదు, మనస్సులో బలం లేదు, నేను పూర్తిగా హరించుకుపోయాను అనేటువంటి ఒక భావనలో మనం ఉంటాం. చాలా సున్నితంగా అయిపోతాం అక్కడ. చాలా మందికి ఈ దశలోనే తాబేలు కనిపిస్తుంది. ఈ తాబేలు దేనికి సూచన అంటే, మనం అనుకున్నాం కదా నేను చాలా సున్నితంగా అయిపోయాను, నేను తట్టుకోలేను అని చెప్పి. తాబేలు, మీరు తాబేలు శరీరం చూసారనుకోండి, తాబేలు శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. అందుకని అది ఏం చేస్తుందంటే దాన్ని దాన్ని రక్షించుకోవడానికి అది ఒక కవచంలో కూర్చుని ఉంటుంది. ఆ తాబేలు ఒక షెల్. దానికి ఎప్పుడైనా నేను విశ్రాంతి తీసుకుంటాను, లేదంటే దానికి భయం వేస్తుంది అనుకోండి, దాని కాళ్ళని లోపలికి లాగేసుకుంటుంది, అది తలని కూడా లోపలికి లాగేసుకుని మొత్తం ఆ షెల్లోకి వెళ్ళిపోతుంది. మనకు కూడా ఏంటంటే ఈ ప్రక్రియలో మనం సున్నితంగా ఉన్నాము చాలా అని అనిపించినప్పుడు మనం కూడా అట్లాగా లోకం నుంచి మనం మనల్ని మనం పక్కకి తొలగించేసుకుంటాం, లోపలికి వెళ్ళిపోతాం, మన గూట్లోకి మనం వెళ్ళిపోతాం. తాబేలు దాని గూట్లోకి అది వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి అంటే అంతర్ముఖులం అయిపోతాం ఇక్కడ. పైగా అనుకుంటా నేను చాలా సున్నితంగా ఉన్నాను, నేను తట్టుకోలేను అనుకుంటాం, కానీ మనకి తెలియకుండానే ఈ తాబేలుకి ఒక కవచం ఉన్నట్టుగా మనకి కూడా ఒక కవచం ఉంటుంది. కానీ అది మనకి తెలియదు ఉందని. ఆ కవచం ఏంటంటే మన గురువు ఒక దీవెనలు, రక్షణ మనకు ఉంటుంది. మనం ఏ దేవుడితో అయితే మనం ఒక సాధన చేసి మన దేవుడు ఒక కరుణని కటాక్షాన్ని మనం తీసుకుంటామో, ఆ దేవుడి యొక్క శక్తి కూడా మనల్ని కవచంలా కాపాడుతుంది. ఈ ప్రక్రియ మనకు అవసరం అది. కాబట్టి నేను ఎంత సున్నితంగా ఉన్నానో, ఇంకొక రోజు భరించలేను నేను ఎంత నేను అనుకున్నా కూడాను, మీకు తాబేలు కనిపించినప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మీలో ఈ ప్రక్రియలో ముందుకు వెళ్ళి ఈ ప్రక్రియను తట్టుకునే శక్తి మీలో ఉంది అన్న విషయం మీరు గ్రహించాలి. అంతేకాకుండా తాబేలు ఏంటంటే చాలా ఓర్పుకి, తాబేలు చాలా కాలం జీవిస్తుంది. అంతేకాకుండా తాబేలులో ఒక రకమైనటువంటి బలం ఉంటుంది. ఒడిదుడుకుల్ని తట్టుకునేటువంటి శక్తి తాబేలుకు ఉంటుంది. అది ఎంత సున్నితంగా దాని శరీరం ఉన్నా తట్టుకుంటుంది అది. ఆ శక్తి అంతా మీలో ఉంది అనేదే ఈ తాబేలు మీకు చెప్తోంది. అంతేకాకుండా ఈ ప్రక్రియలో ఏమవుతుందంటే మన లోపల దిగువ స్థాయి భావోద్వేగాలని, అంటే కోపం, దుఃఖం, ఈర్ష్య ఇలాంటివి ఉంటాయి చూడండి, నెగిటివ్ అన్ని, దీన్ని మన లోపలే మనం ఈ అనాహత చక్రం స్థాయిలో మనకి ప్రవాహం పైకేసి వెళ్తున్నప్పుడు అనాహత చక్ర స్థాయిలో మనం ఈ దిగువ స్థాయి కోపాన్ని, దుఃఖాన్ని మనం ఈ భాగంలో ప్రేమగా, ఇతరుల్ని అర్థం చేసుకునేటువంటి ఒక తత్వంగా, క్షమగా, జ్ఞానంగా రకరకాలుగా దాన్ని మార్చుకుంటాం. ఇది ఎలాంటి జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం అన్నమాట. ఆ రకంగా మన లోపల నెగిటివిటీ అంతా ఒక రకమైనటువంటి పాజిటివిటీగా మారిపోతుంది. అది చేసుకోగలిగే శక్తి మీలో ఉంది అన్న విషయం మీకు తాగే తాబేలు చూ చూపిస్తోంది. అంటే మన లోపల సాత్విక తత్వం ఎక్కడుంటుంది? అనాహత చక్రంలో. ఈ సాత్విక తత్వం మీలో ఉంది అనేది మీకు తాబేలు చూపిస్తోంది. మీలో ఉన్న సాత్విక తత్వంతో మీరు కనెక్షన్ ఏర్పరచుకోవచ్చు అన్న సంగతి కూడా మీకు తాబేలు చెప్తోంది. అంటే మీ లోపల దుఃఖం అంటే ఆ దుఃఖాన్ని క్షమగా మార్చగలిగే శక్తి మీకు ఉంది అనేది తాబేలు సూచిస్తుంది. అంతేకాకుండా తాబేలు కనిపిస్తే మీరు మీకు తెలుసో తెలియకో మీరు మీ ఆధ్యాత్మిక ప్రక్రియలో చాలా మీరు దానికి సహాయపడుతున్నారు, దానికి అనుకూలంగా మీ జీవన విధానం ఉంది అనేది మీకు తాబేలు సూచిస్తుంది. తాబేలు కనిపించినప్పుడు మనం జీవితంలో చాలా సమస్యల్లో ఉన్నప్పుడు, లేదంటే ఇంకా దాంట్లోంచి బయటకు వస్తున్నప్పుడు, లేదంటే మన గురించి మనకి తెలియనప్పుడు, అంటే మన లోపల ఉన్న బలం గురించి మనకి తెలియనప్పుడు ఆ దశల్లో మనకి తాబేలు కనిపిస్తుంది. చాలాసార్లు తాబేలు మనకి స్వాధిష్టాన చక్రం శుభ్రపడిపోతుందన్నంగా కూడా కనిపిస్తుంది. అప్పుడు మీకు తాబేలు మీకు శుభ్రమైనటువంటి నీటిలో కనిపిస్తుంది.
ఆ శుభ్రమైనటువంటి నీటి నీరు కనిపిస్తోంది మీకు అంటే మీకు త్వరలో ఇంకా స్వాధిష్టాన చక్రం శుభ్రపడిపోతుంది, మీరు భావోద్వేగాల్లోంచి బయటకు వచ్చేస్తారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు కళలు మనకి భవిష్యత్తులో జరగబోయే విషయం ఇప్పుడు చూపిస్తుంది. అంటే బహుశా భవిష్యత్తు ఒక ఏడాదిలో మీరు మీ మనోమయ కోశం శుభ్రపడిపోతుంది అనుకోండి, దాని తాలూకు కళ మీకు ఈ రోజు వస్తుంది. అంటే నీళ్లు చక్కగా శుభ్రం అయిపోయి ఆ చక్కటి శుభ్రమైన నీటిలో మీకు ఆ మీరు తాబేలు తిరుగుతోందని, లేకపోతే తాబేలు వెళ్ళిపోయిందని, లేదంటే మీకు ఇంకేమైనా కనిపించవచ్చు ఆ శుభ్రమైన నీటిలో. అయితే ముఖ్యంగా మీకు తాబేలు వెళ్ళిపోయింది అని కల వచ్చింది అనుకోండి, తాబేలు వెళ్ళిపోయిందని కల వచ్చిందంటే ఇంకా మీకు ఏదైతే మీ కష్టమైన దశ ఉందో, దేంట్లో అయితే మీకు రక్షణ అవసరమో ఆ దశ మీరు కొంతవరకు అధిగమించేశారు. మీకు ఇప్పుడు ప్రక్రియ మీకు మామూలుగా ఏంటంటే చాలా కష్టమైన భాగం మనోమయ కోశమే ప్రక్రియలో చాలా కష్టంగా అనిపిస్తుంది ఆ దశ. ఆ దశ దాటి కాస్త ముందుకు మీరు వచ్చారు, బయటికి వచ్చారు మనోమయ కోశం నుంచి అంటే మీకు ప్రక్రియ కొద్దిగా సిమ్టమ్స్ తగ్గుతాయి, కొద్దిగా మనం తట్టుకోగలుగుతాం. తాబేలు వెళ్ళిపోతుంది అంటే మీరు బహుశా మనోమయ కోశం శుభ్రపడిపోయి తర్వాత మీరు విజ్ఞానమయ కోశంలోకి వస్తున్నట్టుగా మీరు అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం అంతర్ముఖులు అవ్వాలి అని అనుకున్నప్పుడు కూడా దానికి సూచనగా మీకు తాబేలు కనిపిస్తుంది. తాబేలు ఏం చేస్తుంది? కాళ్ళను లోపల లాగేసుకుంటుంది, తలను లోపల లాగేసుకుని దాని గూట్లోకి అది వెళ్ళిపోతుంది, అది ఇంకా బయటికి రాదు. అంటే మీకు అది అవసరం, పది మందితో కలవకండి, మీరు అంతర్ముఖులు అయిపోండి అని మీకు ఈ కళ సూచిస్తుంది. ఈ కళ మీలో మీకు తెలియని మీ శక్తిని మీకు సూచిస్తుంది, మీకు రక్షణ ఉందన్న విషయం మీకు చెప్తోంది. మీరు ఈ ప్రక్రియలో కష్టమైన దశలో ఉన్నారు అన్న సంగతి మీకు తాబేలు తెలియజేస్తుంది. కష్టమైన దశలో ఉన్నా మీరు తట్టుకోగలరని కూడా చెప్తుంది. అయితే మనకి ఈ పురాణం ఉంది, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క KURMA AVATAR. కూర్మ అవతారంలో శ్రీ మహావిష్ణువు తాబేలు రూపం తీసుకుంటారు. దేవతలు తర్వాత రాక్షసులు పాలసముద్రాన్ని వాళ్ళు చిలుకుతారు అమృతం కోసం. ఆ చిలకటంలో ఏమవుతుందంటే మీకు చాలా విషయాలు బయటకు వస్తాయి. అయితే మన దేహంలో పాలసముద్రం ఏంటి అంటే అది మన స్వాధిష్టాన చక్రం, జలతత్వం. మీకు ఈ స్వాధిష్టాన చక్రంలోనే మీకు శ్రీ మహావిష్ణువు అక్కడ ఉంటారు మనకి స్వాధిష్టాన చక్రంలో. మీరు లింక్ చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఈ పురాణానికి, ఇప్పుడు నేను చెప్పే తాబేలు ఆ ఒక చిహ్నానికి మన స్వాధిష్టాన చక్రానికి మధ్యలో సంబంధం చెప్తున్నా ఇక్కడ నేను. మన దేహంలో కడలి ఎక్కడ ఉంది అంటే స్వాధిష్టాన చక్రం. నాభి కిందకి రెండు అంగుళాల కింద స్వాధిష్టాన చక్రం ఉంటుంది. అక్కడ మనకి కడలి ఉంది, దాంట్లో శ్రీ మహావిష్ణువు ఉంటారు మనకి స్వాధిష్టాన చక్రంలో. అయితే మనకి ఇదే మనోమయ కోశం. మనం ప్రక్రియలో ముందుకెళ్తున్నప్పుడు, మన సబ్ కాన్షియస్ మైండ్ తెచ్చుకున్నప్పుడు మన లోపల అంతర్మదనం జరుగుతుంది. ఆ అంతర్మదనం జరుగుతున్నప్పుడు మన లోపల మంచి చెడు మధ్యలో ఒక యుద్ధం లాంటిది జరుగుతూ ఉంటుంది. ఆ మంచి చెడు యుద్ధంలోనే నేను ఇందాక చెప్పాను సంకోచం వ్యాకోచం అంటే సంకోచ స్థితుల్లోకి వచ్చి మళ్ళీ ఆనంద స్థితుల్లోకి వెళ్ళి మళ్ళీ సంకోచ స్థితుల్లోకి రావటం. ఇదేంటి? దేవతలు అసురుల మధ్యలో ఇటు అటు వాళ్ళు వాసుకి నాగుని పట్టి వాళ్ళు చిలుకుతున్నారు. మరి ఈ వాసుకి నాగు ఏంటి అంటే మనలో ఉన్నటువంటి కుండలిని శక్తి, సర్పశక్తి. ఈ సర్పశక్తిని వాడుకుని మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతాం. అయితే మందర పర్వతాన్ని తీసుకొచ్చి పాలసముద్రం మీద పెట్టి దేవతలు రాక్షసులు దాన్ని చిలుకుతూ ఉంటే, అంటే మన లోపల అంతర్మదనం జరుగుతూ ఉంటే, ఈ అంతర్మదనం జరిగేది ఆధ్యాత్మిక జాగృతి వల్ల. అందుకని మీకు అక్కడ సర్పం ఉంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆ కొండ బరువుని కింద మోయటానికి ఆధారం లేక ఆ మందర పర్వతం మనకి సముద్రంలోకి మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో వచ్చి ఆ పర్వతం కింద వచ్చి నిలుస్తారు. అంటే పర్వతాన్ని తన ఆ షెల్ పైన, తను తాబేలు రూపంలో ఉన్నారు కాబట్టి షెల్ పైన పర్వతాన్ని పెట్టి దానికి ఒక ఆధారంలా ఉంటే అప్పుడు దేవతలు రాక్షసులు ఆ పర్వతాన్ని సముద్రంలో పెట్టి దాన్ని చిలుకుతారు. అయితే ఇక్కడ మీరు చూసారంటే ఇక్కడ తాబేలు కనిపిస్తుంది, మీకు కల్లో కూడా తాబేలు వస్తుంది. ఈ అంతర్మదనం అంటే మన లోపల మంచి చెడు మధ్యలో జరిగే అంతర్మదనంలో మనకి నేను తట్టుకోలేనేమో, మునిగిపోతానేమో ఈ జలతత్వంలో అని నాకు అనిపించినప్పుడు అదృశ్య శక్తిలాగా మన లోపలే మనల్ని కాపాడేటువంటి ఒక కవచం ఉంటుంది. ఆ కవచమే ఆ తాబేలు మనకి కల్లో కనిపిస్తుంది. అది శ్రీ మహావిష్ణువు యొక్క KURMA AVATAR. అయితే ఈ తాబేలు వచ్చి అక్కడ కింద నిలబడినందుకు ఆ చిలకటం అనేది ముందుకు వెళ్ళి ముందు మీకు దీంట్లోంచి ఏమి వస్తుంది అంటే హాలాహలం వస్తుంది. మనం ఏమనుకుంటాం, ఆధ్యాత్మిక జాగృతి నా దేహంలో జరుగుతోంది, ప్రక్రియ జరిగిపోతుంది అంటే నాకేవో అన్నీ మంచి జరిగిపోతాయి అనేటువంటి అపోహలో చాలా మంది ఉంటారు. కాకపోతే ముందు ప్రక్రియ విషం కక్కుతుంది.
దానికి ఎవరూ సిద్ధంగా ఉండరు, మనకి తెలియదు కూడా. ముందు ఈ ప్రక్రియలో మనకి హాలాహలం బయటకు వస్తుంది. మన లోపల మనకి నచ్చనివి, మనకి గురించి మనకి తెలియనివి, చాలా చేదు అనుభవాలు, చాలా మనం భరించలేని సిమ్టమ్స్, మానసిక స్థితులు అన్నీ బయటికి హాలాహల రూపంలో వస్తాయి. ఇలా హాలాహలం మనలోంచి బయటకు వస్తున్న సంగతి మనకి తెలియదు. అయితే ఈ పురాణంలో మనకి శివుడు వచ్చి ఆ హాలాహలాన్ని స్వీకరించి గొంతులో దాచటం మూలంగా నీలకంఠుడు అయ్యాడు శివుడు. ఈ గొంతులో ఎందుకు దాస్తారు అంటే, ఈ గొంతు, ఈ విశుద్ధ చక్రం ఏంటంటే మనలో ఉన్న విషాన్ని అమృతాన్ని వేరు చేయగలిగేటువంటి శక్తి విశుద్ధ చక్రానికి ఉంటుంది. విశుద్ధ చక్రం యాక్టివేట్ అయితే మనకి మంచి చెడు విచక్షణ బాగా తెలిసిపోతుంది. మనం దాన్ని వేరువేరుగా తీసి చూడగలుగుతాం. విషాన్ని అమృతాన్ని కూడా వేరు చేయగలిగే శక్తి ఇక్కడే ఉంటుంది. అయితే హాలాహలం అయిపోయాక తర్వాత వచ్చేది అమ్మవారు వస్తారు, శ్రీ లక్ష్మి దేవి వస్తుంది. అంతేకాకుండా చంద్రుడు, ఐరావతం, కామధేను అంటే కోరికలు తీర్చేటువంటి కామధేను, ఇంకా చాలా పంచజన్య, రకరకాల మనకి మణులు, తర్వాత అప్సరసలు, వారుని కూడా వస్తుంది. వారుని ఏంటంటే మద్యానికి సంబంధించినటువంటి దేవత.
మద్యానికి సంబంధించినటువంటి దేవత ఇక్కడి నుంచి ఎందుకు వచ్చింది అంటే, స్వాధిష్టాన చక్రంలో మనకు ఉండేటువంటి వ్యసనాలు కూడా అక్కడే ఉంటాయి. మనకి వ్యసనాలు ఎన్నో జన్మల నుంచి వస్తుండొచ్చు. ఈ వ్యసనాలతో మనకున్నటువంటి సంబంధం, మనకి వ్యసనాలు ఉన్నాయా లేవా, ఎంత లోతుగా మనం వ్యసనాలను నాటుకుపోతాము, ఇవన్నీ స్వాధిష్టాన చక్రం నుంచే వస్తాయి. కాబట్టి ఇక్కడ మీకు అప్సరసలు, తర్వాత ఈ మద్యానికి సంబంధించి అంటే చాలామంది మనుషులు వీటికే బానిసగా బ్రతుకుతారు. వాటికి అన్నింటికీ సంబంధించి, కోరికలకి సంబంధించి మనం బానిసగా బ్రతుకుతాము. చంద్రుడు మనస్సు, మనసులో భావోద్వేగాలు ఉంటాయి. ఇక్కడ లిస్ట్లో మీరు చూసారు అంటే నిత్య జీవితంలో ఒక సగటు మనిషి దేనికి బానిసై బతుకుతాడు అనేదంతా మీకు అక్కడ ఉంటుంది. కొంతమంది డబ్బు కని, అదే మణుల రూపంలో ఉంది ఇక్కడ. కొంతమంది కోరికలకు బానిసలే బ్రతుకుతారు. కొంతమంది వాళ్ళ లోపల ఉన్నటువంటి భావోద్వేగాలకు బానిసలే బ్రతుకుతారు, వ్యసనాలకి, వాళ్ళ కామానికి, క్రోధానికి, ఇలా మీకు రకరకాలవన్నీ మీకు ఇక్కడే కనిపిస్తాయి. ఈ అంతర్మథనంలోంచి బయటికి ఇవన్నీ వస్తాయి మన లోపల.
ఇలా బయటకు వస్తున్నప్పుడు నాలో ఇది ఉందా, నాలో ఇది ఉందా అని మనమే ఆశ్చర్యపోతాం. అన్నీ బయటకు వస్తాయి. అన్నీ బయటికి వచ్చాక ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మీకు లక్ష్మీదేవి వస్తుంది. అంటే మన లోపల ఉన్నటువంటి సాత్విక తత్వం, మన లోపల మనకి తెలియని మంచి విషయాలు ఉంటాయి, అది కూడా అక్కడ దాగి ఉంటుంది. మీ లోపల చాలా ఓర్పు ఉందన్న సంగతి మీకు తెలియకపోవచ్చు, ఇక్కడ మీకు తెలుస్తుంది, అది బయటపడుతుంది. మీ లోపల సహనం, ప్రతి ప్రతికూల పరిస్థితుల్ని తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తి మీలో ఉందని, సృజనాత్మకత మీలో ఉంది, జ్ఞానం మీలో ఉంది, కోరికలను తట్టుకునే శక్తి మీలో ఉందన్న విషయం మీకు కూడా ఇక్కడే తెలుస్తుంది. ఈ సాత్విక తత్వం మీలో ఉంది అని తర్వాత అక్కడి నుంచి ఉద్భవించినటువంటి సాత్విక తత్వ తత్వం మూలంగానే మీకు అనాహత చక్రం, మీకు లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? సాత్విక తత్వం అనాహత చక్రంలో ఉంటుంది. లక్ష్మీదేవి దేనికి సూచన? మీలో ఉన్నటువంటి అపారమైనటువంటి భాగ్యానికి, సౌభాగ్యానికి, మీలో ఉన్నటువంటి సంపూర్ణతకి, మీలో ఉన్నటువంటి అందం, లావణ్యం, దీని అన్నింటికీ లక్ష్మీదేవి సూచన. సంతోషానికి, తర్వాత సంతృప్తికి, ఇంకా జ్ఞానానికి, మంచి వ్యక్తిత్వానికి, అన్నింటికీ సూచన లక్ష్మీదేవి. అయితే ఆఖరిలో సముద్ర మదనంలో మనకి అమృతం కూడా వస్తుంది. మన దేహంలో ఈ ప్రక్రియ జరిగేటప్పుడు కూడా మన లోపల AMRITA అనేది కారుతుంది. అంటే మనలో ఉన్నటువంటి సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేది అది ఎలక్ట్రిఫై అయ్యి మనకి లోపల జలంలా కారుతున్నట్టుగా పైనుంచి కిందకి మనకి అనుభవంలోకి వస్తుంది. అంటే మనకి స్వాధిష్టాన చక్రం మనకి ఈ పాల సముద్రం చిలికినట్టు దాని దాని లోపల అదే జరిగినప్పుడు దాంట్లోంచి బయటికి ఉద్భవించిన వాటిల్లో మన దేహం లోపల కారేటువంటి మనకి తలపై నుంచి అన్ని పక్కల నుంచి నీటి బిందువులు కారుతున్నట్టుగా మనకి గ్రహింపు వస్తుంది ప్రక్రియలో ఏదో ఒక దశలో. నేను దీని మీద కూడా వీడియో చేస్తున్నాను, దానికి కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, ఆ వీడియో చూడండి, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. ఆ AMRITA కూడా మన లోపల కారేది ఈ అంతర్మథనం వల్లనే అవుతుంది. అయితే దీంట్లోనే ముందుకెళ్ళాక ఏమవుతుంది, దేవతలు రాక్షసుల మధ్యలో ఈ అమృతాన్ని పంచుకునేటువంటి ఒక గొడవ మొదలవుతుంది. మొదలైనప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి వాళ్ళ గొడవ తీర్చడానికని చెప్పి ఆ ఒక
ఒక చిన్న నాటకం లాగా చేసి ఆ అమృతాన్ని దేవతలకి పంచేటువంటి పని మొదలు పెడతాడు. అంటే రాక్షసులకి ఇవ్వకూడదు, ఎందుకంటే మన లోపల చెడుని మనం పెంచుకోకూడదు, మన లోపల మంచిని మనం పెంచుకోవాలి, సాత్విక తత్వాన్ని పెంచుకోవాలి. అయితే ఒక రాక్షసుడు దేవతా రూపంలో వచ్చి కూర్చుంటాడు. కూర్చుని అమృతాన్ని స్వీకరించకపోతే శ్రీ మహావిష్ణువు గుర్తుపట్టి తన సుదర్శన చక్రతో అతని తల తీసేస్తాడు ఆ అమృతాన్ని మింగేలోపు. ఈ కథ మన అందరం చదివాం. అయితే ఇది ఏంటి అంటే, మనలో అంతర్మథనం అయిపోయాక ఈ ప్రక్రియలో జరిగిందంతా నేను పడ్డాను, నేనే అంతా సొంతంగా చేసేసుకుని ఈ ప్రక్రియ అంతా నేనే నా మూలంగా జరిగిపోయింది, నేను ఎప్పుడు గొప్పవాడిని అయిపోయాను అనే అనుకునేటువంటి ఒక స్థితికి మనిషి ఈ ప్రక్రియలో ఈ దశలో ఆ అపోహలో పడవచ్చు. అంటే నేనే అంతా చేసేసాను, అంతా తట్టుకున్నాను, అనుభవాల్లో కూరుకుపోయి అక్కడ అహంకారం ఆ రకంగా పట్టుకుంటుంది. మనలో ఈ ప్రక్రియ సాత్విక తత్వాన్ని పెంపొందిస్తుంది. అంటే ఇక్కడ మనకు అనాహత చక్రం యాక్టివేట్ అవ్వాలి. మన చేసే ప్రతి సాధన, మనం చేసే ప్రతి ఆధ్యాత్మిక పని మనలో ఆత్మని జాగృతం చేయాలి కానీ అహంకారాన్ని జాగృతం చేయకూడదు. కానీ ఈ ప్రక్రియలో మన రకరకాల దశల్లో ఆ స్థాయిలో అహంకారంలో కూరుకుపోయేటువంటి ఒక లొసుగు ఇక్కడ ఉంది, మనకి తెలియకపోయినా కూడా. అంతా ఉదాహరణకి ఎవరైనా ఒక తీవ్రమైనటువంటి వ్యసనంతో బాధపడ్డారనుకోండి, ఈ ప్రక్రియలో భాగంగా వాళ్ళు ఎవరు అధిగమించలేక బాధపడిపోయి మళ్ళీ వ్యసనంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది మధ్యలో వీళ్ళు ఉండి వీళ్ళు దాంట్లోంచి బయటకు వచ్చి నిలబడ్డారనుకోండి. ఉదాహరణకి చాలా తీవ్రమైనటువంటి డ్రగ్ అడిక్షన్ ఉంది, వేరే వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు, వీళ్ళు సొంత నిర్ణయం తీసుకుని నేను తీసుకోను అని తీసు అని నానా అవస్థ పడి వాళ్ళు వాళ్ళకి ఎంత విత్డ్రావల్ సిమ్టమ్స్ వచ్చినా తట్టుకుని నిలబడి వాళ్ళు డ్రగ్ అడిక్షన్ నుంచి బయటకు వచ్చేసారనుకోండి, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే నేను చేశాను నేను చేశాను అనే అహంకారం వచ్చేస్తుంది. అలా మనకి ఇక్కడ రాకూడదు. అహంకారం వచ్చిందనుకోండి మళ్ళీ అక్కడ ఆగిపోతాం మన ప్రక్రియలో. అందుకనే శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఏం చేస్తాడంటే తల తీసేస్తాడు. తల తీసేటంటే అహంకారం తెంపేస్తున్నాడు, నువ్వు చెయ్యలేదు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మీకు గురువు నుంచి శక్తిపాతము, ఈ సృష్టి నుంచి శక్తిపాతం రావటం మూలంగా ప్రక్రియలో భాగంగా ఇది జరుగుతోంది. ఈ ప్రక్రియ ఎందుకు జరుగుతోంది? నేను అనేటువంటి ఒక ఆలోచనలోంచి మనల్ని బయటికి తీసుకు వచ్చేయటానికి జరుగుతోంది. అంటే మనోమయ కోశంలో నేను అనేది ఏ రకంగా ఉంది అంటే నా భావోద్వేగాలు, నా కథలు, నా వ్యసనాలు, నా ఏడుపు,
నా బాధ, ఈ రకంగా మన భావోద్వేగాల్ని పట్టుకుని వేలాడుతున్నాం. అక్కడ నేను అనేది అక్కడ ఆ స్థాయిలో పనిచేస్తుంది. ఈ మొత్తం అంతర్మథనం జరిగేది ఎందుకు? మనోమయ కోశంలో నేను అనేది తగ్గిపోవాలి. నేను అని అక్కడ మనం దేంతో మనం మనల్ని మనం ముడి ముడి వేసుకోకూడదు. అక్కడ జరిగే మంచితో కానీ చెడుతో కూడా మనం ముడి వేసుకోకూడదు. ఈ డ్రగ్ అడిక్షన్ నుంచి నేను బయటకు వచ్చేసాను కాబట్టి ఇప్పుడు నేను చాలా గొప్ప, అంతా నేనే చేసేసాను ఇది అని అనుకునేసరికి మళ్ళీ ఇక్కడ ఏమవుతుంది, నేను అనేది అక్కడ నాటుకుంటోంది ఇంకో రూపంలో తెలియకుండానే అహంకారంలోకి జారుకుంటున్నాం అక్కడ. కాబట్టి ఇక్కడ ఏంటి, శ్రీ మహావిష్ణువు వచ్చి అహంకారాన్ని తొలగించేస్తున్నారు. అహంకారం ఉంటే మళ్ళీ మనం ఇంకో జన్మెత్తాల్సి ఉంటుంది, మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతాం. అది దీని అర్థం. అందుకనే మనకి ప్రక్రియలో ఎప్పుడైనా గనక నాకు చాలా కష్టంగా ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను ఈ ప్రక్రియ అని అనుకున్నప్పుడు మనం తీసుకొచ్చి ఒక తాబేలు బొమ్మ అందమైంది మీరు మీ ఇంట్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు సముద్ర మథనం దానికి సంబంధించినటువంటి కథ చదువుకోవచ్చు, లేదంటే ఆ బొమ్మ మీ ముందు పెట్టుకోవచ్చు. లేదు అంటే శ్రీ మహావిష్ణువు KURMA AVATAR లో ఉన్నటువంటి ఒక బొమ్మని మీ ముందు పెట్టుకున్నారనుకోండి, లేదంటే శ్రీ మహావిష్ణువుని ఇక్కడ ఆ రూపంలో కొలిచారనుకోండి, మీకు ఈ ప్రక్రియను తట్టుకోని నిలబడగలిగేటువంటి శక్తి మీకు శ్రీ మహావిష్ణువే ఇస్తారు. ఉంటానండి, నమస్కారం.